చెప్పు.
I got to go.
Hi guys, welcome back to my channel Dimple Vlogs.
My channel Dimple Vlogs. ఈరోజు నేను మా తమ్ముడు, మా జస్తా, మా జస్మి, బాబా, నేను మేము కొండ దగ్గరికి వేసుకుంటున్నాం. నేను వెళ్తున్నప్పుడు మా తమ్ముడు కూడా ఆ సన్ను చూస్తున్నాడు. చూస్తే అప్పుడు మేము వెళ్ళిపోతున్నాం ఫాస్ట్గా. ఫాస్ట్గా వెళ్ళిపోయిన తర్వాత మేము అక్కడ ఆగేసాం. ఆగిన తర్వాత నేను ఉండేటప్పుడు మా తమ్ముడికి ఇచ్చాడు. తర్వాత ఇచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ నేను మళ్ళీ వెళ్తా ఉంటున్నా. నేను అసలు నేను కొన్ నేను కొండ ఎక్కినప్పుడు ఓ అంటున్నాం మేము. కొండ ఎక్కిన తర్వాత దిగుతున్నాం.
బాగా ఎంజాయ్ చేసాం.
బాగా ఎంజాయ్ చేసాం.
ఇంకా మాట్లాడు.
అసలు నేను కొండ ఎక్కిన తర్వాత భయం వేస్తుంది. భయం వేస్తే వాళ్ళు ప- పైకి వెళ్ళిపోతున్నారు. డాడీ అప్పుడు డాడీ నన్ను పైకి ఎక్కించిన తర్వాత నేను ఎక్కుతున్నా. తమ్ముడేమో డాడీని చూస్తున్నాడు. అప్పుడు మేము వెళ్ళిపోతున్నాం.
Bye friends.
Bye friends.